వర్ధిల్లాలి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కావాలి ముద్దు బిడ్డ రామిరెడ్డి.
చూడమ్మా.
తప్పకుండా మా నాన్న ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపియాలి. జగనన్న మళ్ళీ విన్ అవ్వాలి.
అందరూ వచ్చారు మీ ఇంటికి.
మొత్తం మీ ఇంటికి వచ్చారు.
ఏ గుర్తుకేస్తారు చెప్పండి ఓటు?
కొద్దిగా ముందుకు వెళ్దాం.
నాకు ఇస్తాం.
వాళ్ళు
తప్పకుండా మా నాన్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ఓటేయాలి.
అది
జగనన్నని మళ్ళీ గెలిపియాలి సీఎంగా.
వాళ్ళ కుమారుడు నిన్ను చూడ, నిన్ను అందరూ చూడాలని అల్లుడు, కూతురు, కోడలు అందరూ వచ్చారు.
అందరూ వచ్చారు, అక్క వాళ్ళు అందరూ వచ్చారు.
అది అక్కడ వాళ్ళ అన్ని దగ్గర మా పాప, కోడలు మీకు పరిచయం చేయటం అదొకటే అంతే,
అమ్మాయి, కోడలు, అక్కగారు మంచి కార్యకర్త నాన్న, మనకి మన పార్టీకి మంచి కార్యకర్త, బాగా పనిచేసే అబ్బాయి మనందరికి
మనం ప్రతాపన్నని గెలిపించుకొని ప్రతాపన్న ఇంటికి వెళ్దాం మనం అందరం.
రెండు సార్లు చేశారు, రెండు సార్లు గెలిచాం కదా, మూడోసారి కూడా గెలుస్తాం.
కూడా. ఈసారి కూడా గెలుస్తారన్నా, గెలకుండా అడిగి వెళ్తారు.
సార్ హ్యాట్రిక్ అవుద్ది, మినిస్టర్ పోతే పోతా బి హమారే. స్కూల్లోనే స్కూల్లోనే రావాలి సీఎం. ఫ్యాన్ గుర్తుకి ఓటేయండి, రెండు ఓట్లు, ఎమ్మెల్యే ఎంపీ.
మే పదమూడవ తారీఖు ఉదయాన్నే.
రెండు బటన్లు ప్రతాపానికి విజయసాయి రెడ్డికి అయిపోద్ది.
తెలుసుకుంటూ ఈ రోజు మమ్మల్ని అందరూ కూడా ముందుకు నడిపిస్తున్నటువంటి మన శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ గారిని అన్నగారిని మూడవసారి ముచ్చటగా హ్యాట్రిక్ చేసి మన వార్డు నుంచి పోయినసారి మెజార్టీ కంటే కూడా ఎక్కువ మెజార్టీ తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ముఖ్యంగా ఈ రోజు జగనన్న ఒకటే చెప్తున్నాడు, ప్రతి ఇంటికి మంచి జరిగితే నాకు ఓటేయండి అని దమ్మున్న నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే. అదేవిధంగా మన ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారిని కూడా మనం ఎంపీగా మన పార్లమెంట్కి తీసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈరోజు ఒక ముస్లిం మైనార్టీకి, ఒక బీసీకి ఇచ్చాడనే ఉద్దేశంలో భాగంగా ఈ రోజు తెలుగుదేశం నుంచి వస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మన పార్టీ నుంచి ఎంపీగా ఇస్తే ఒక ముస్లిం మైనార్టీకి టికెట్ ఇచ్చాడనే ఉద్దేశంలో భాగంగా ఈ రోజు ముస్లిం మైనార్టీకి నెల్లూరు టౌన్ ఎందుకు ఇచ్చారు, నా భార్యకి ఇవ్వాలని పట్టుబట్టినా కూడా జగనన్న ఒకటే చెప్పాడు, మాకు మమ్మల్ని ఆదరించే వ్యక్తులు మైనార్టీస్, మైనార్టీస్కే టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంలో భాగంగా ఈరోజు నెల్లూరు టౌన్ నుంచి ఖలీల్ అహ్మద్ గారిని దించారు. కాబట్టి ఈ రోజు జగనన్న మన ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీల మీద గురి పెట్టారు కాబట్టి మనం ఆయన్ని ఆశీర్వదించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఈరోజు మీకు ఒకటే చెప్తున్నా, ప్రతి పేదవాడు ధైర్యంగా తిరుగుతున్నాడంటే అది జగనన్నే. గత పద్నాలుగు ఏళ్ళు పరిపాలించాడు చంద్రబాబు నాయుడు. ఏం చేశాడు మీ అందరికీ తెలుసు. కరువు, చంద్రబాబు నాయుడు కావలి పిల్లలు లాంటి వాళ్ళు. చంద్రబాబు నాయుడు ఈరోజు నాలుగు సంవత్సరాలు తిరగకుంటే వర్షం వచ్చింది. వాళ్ళ కొడుకు ఎప్పుడైతే పాదయాత్ర చేశాడో ఆ రోజు నుంచి ఆంధ్రాకు వర్షమే లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక మంచి నాయకుడు జగనన్నని ఎన్నుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే చరిత్ర కూడా చెప్తుంది.